Tirumala laddu వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది, మనందరికీ తెలుసు. సుప్రీంకోర్టు కూడా నిన్న కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది, మనందరం దాని గురించి మాట్లాడుకున్నాం. అయితే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఒకటైతే వైసీపీ బయట చేసినటువంటి ప్రచారం ఒకటి. వాస్తవానికి కేసు విషయాల్లో కానీ కేసు పూర్వాపరాల్లోకి కానీ ఆ సుప్రీంకోర్టు నిన్న వెళ్ళలేదు. వెళ్లకుండానే కొన్ని కామెంట్ చేసింది. ఏంటంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ పూర్తి ఆధారాలు వచ్చిన తర్వాత మాట్లాడితే బాగుండేది, ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం కదా, మాట్లాడకుండా ఉండాల్సింది అనేది సుప్రీంకోర్టు భావన. అంతకు మించి కేసు విషయంలో మరొక మాట సుప్రీంకోర్టు అయితే మాట్లాడాల. అయితే దీన్ని వీళ్ళు ఎలా ప్రచారం చేసుకున్నారంటే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు కాబట్టి, తిరుమల పర్యటన రద్దు చేసుకుని మరింత దొరికిపోయాడు కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం నిన్న వైసీపీ సోషల్ మీడియాలో ఆ విష ప్రచారం చేసుకున్నారు. ఏమని, సుప్రీంకోర్టులో మేము కేసు గెలిచేసాం, దాదాపుగా chandrababu నాయుడు పని అయిపోయింది, ఇక మా అన్నకు తిరుగులేదు, ఇది ఫేక్ ఎలిగేషన్ అని తేలిపోయిందని చెప్పి సత్యమేవ జయతే, సత్యం న్యాయం గెలిచేసిందని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. అసలు కేసు పూర్వాపరాల్లోకి వెళ్లకుండానే సుప్రీంకోర్టు బేసిక్గా chandrababu గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన మాట్లాడితే అది ప్రజల్లో ఎఫెక్ట్ చూపుతుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో అన్ని ఆధారాలు వచ్చే వరకు ఆయన ఆగి ఉండాల్సిందనేది కోర్టు వాదన. ఇందులో కేసుకు కానీ కల్తీ నేతికి కానీ ఏఆర్ సంస్థ గురించి కానీ ఎటువంటి వ్యాఖ్యలు కూడా కోర్టు చేయాలి, అసలు కేసు పూర్వాపరాల్లోకి వెళ్ళాల. కానీ వీళ్ళేం చేశారు, chandrababu నాయుడిని కోర్టు తిట్టిందని, కేసు వైసీపీకి అనుకూలంగా వచ్చేసిందని, 4 రోజులు ఆగితే కేసు కూడా క్లోజ్ అయిపోద్దని రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు. సరే, వీళ్ళంటే రాష్ట్రంలో ప్రజలను నమ్మించడం కోసం వైసీపీ విష ప్రచారం చేయొచ్చు, బట్ జాతీయ స్థాయిలో జాతీయ మీడియాకి విషయం తెలుసు కదా. వాళ్ళు ఏం చేశారు అంటే కేసుని సిబిఐకి లేదా సిట్టింగ్ జడ్జితో విచారిస్తారా లేదా రాష్ట్ర సిట్టుతోనే కొనసాగిస్తారా అని చెప్పి కొన్ని ఆర్టికల్స్ వేయటం మొదలుపెట్టారు. అంటే కేసులో డెప్త్ ఉందానా లేదా? సుప్రీంకోర్టు ఒక కేసుని తీసుకోవాలి అంటే ఆ కేసులో ప్రైమసీ ఆఫ్ ఫేసీ ఉండాలి, అంటే ఆ కనీస ఎవిడెన్స్ ఉంది, ఈ కేసుకి అర్హత ఉంది అనుకుంటేనే సుప్రీంకోర్టు కేసు తీసుకుంటుంది, లేకపోతే కేసును అక్కడే డిస్మిస్ చేసేస్తుంది, అదే రోజు డిస్మిస్ చేసేస్తుంది. మరి తిరుమల లడ్డూ వ్యవహారాన్ని సుప్రీంకోర్టు తీసుకుంది కదా, కేసులో పట్టు ఉండబట్టే కదా తీసుకుంది. లేదు మీరు అనుకున్నట్టే కేసులో కనుక పట్టు లేకపోయి ఉంటే, మీరు అనుకున్నట్టుగా chandrababu గారిని లేకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు అని సుప్రీంకోర్టు అనుకుని ఉంటే కేసును కొట్టేయాలి కదా. మరి ఎందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలతో జరపాలా, రాష్ట్ర దర్యాప్తు సంస్థలతో జరపాలా చెప్పండి అని చెప్పి ఎందుకు కేంద్రాన్ని కోరింది? కేసులో పట్టుండబట్టి కల్తీ జరిగింది కాబట్టే కదా. ఇప్పుడు కొంచెం చల్లబడ్డారన్నమాట వైసీపీ వాళ్ళు. నిన్న ఒక రోజు 2 రోజులు ఏదో ప్రచారం చేసుకున్నారు, ఓకే, ఏదో కొంత డ్యామేజ్ కవర్ చేసుకునే ప్రయత్నం. ఇక్కడ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే రేపు కేసు స్టార్ట్ అయిన తర్వాత మొట్టికాయలన్నీ పడేది వాళ్ళకే, ఎక్కడి నుంచి పడతాయో అది కూడా నేను చెప్తా. ఇప్పుడు ముందు నేతిని ఎందుకు అంత తక్కువ ధరకు ఎలా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఆ ఏఆర్ సంస్థకి అంత క్యాపబిలిటీ ఉందా అనే దాని దగ్గర మొదలు పెడితే ట్యాంకర్లు ఎందుకు పరిశీలన చేయకుండా లోనకు పంపుతున్నారు అంటే వాస్తవానికి ఏంటంటే నేతిలో కొవ్వు పదార్థాలు కలిశాయా లేదా అనే టెస్ట్ చేసే ఆ పరికరాలు తిరుపతిలో లేవు. 75 లక్షలు దానికి ఖర్చు అవుతుంది, వైసీపీ హయాంలో పెట్ల. అయితే దాన్ని బయటకు పంపి చేయించారు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అనుమానాలు వస్తాయి. పైగా ఒక ట్యాంకర్ 500 కిలోమీటర్ల దూరాన్ని మధ్యలో 24 గంటల వ్యవధిలోనే ట్రిప్ కూడా వేసిందట. అంటే నిజంగా వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏఆర్ సంస్థ దగ్గరికి వెళ్ళి నేతిని తెచ్చారా, లేదా మధ్యలో ఎక్కడైనా ఏదైనా చేసి నేతిని తెచ్చారా? సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. ఆల్రెడీ 3 రోజులు సిట్ విచారణలో కొన్ని కీలక విషయాలను అయితే సేకరించారు. మేబీ రేపు పొద్దున వాటిని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే కక్కలాక మింగలాక ఉంది. ఎందుకనంటే కోర్టు ఏమో మాకు అనుకూలంగా తీర్పిచ్చిందని చెప్పేసుకుంటున్నాడు. ఇక్కడ కోర్టులో మేము గెలిచేసాం, ఇక chandrababu నాయుడు తప్పని చెప్పుకుంటున్నాడు. రేపుగానే కోర్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ టెండర్ ఇచ్చారు, అప్పుడే కల్తీ జరిగిందని కోర్టు నిర్ధారిస్తే జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకోవాలా? జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకోవాలా? వాస్తవంగా ఇలాంటి కేసులు ఏమి అంత ఈజీగా తేలవు. కానీ ఇది ఆ కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో పురోగతి అనేది అయితే వేగంగానే ఉంటుంది. రెండోది, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడుపడని అంశంగా మారింది. ఎందుకంటే సుప్రీంకోర్టు కేంద్రం నిర్ణయాన్ని అడిగింది. స్వతంత్ర దర్యాప్తు సంస్థ లేదా కేంద్ర దర్యాప్తు సంస్థ లేదా సిట్టా దేని ద్వారా విచారణ జరిగితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు, మీ నిర్ణయాన్ని తెలపండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. రేపొద్దున దానికి సంబంధించి కేంద్రం ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటిస్తుంది. ఒకవేళ కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ లాంటి వ్యవస్థలకు అప్పగిస్తే జగన్మోహన్ రెడ్డి తన కొరివిని తానే గోకి తెచ్చుకున్నట్టుగా. ఎందుకనంటే గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసుని ఒకసారి తీసుకుందాం. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ అడిగింది జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి అయిన తర్వాత వద్దన్నది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిన తర్వాత హత్యలో జగన్మోహన్ రెడ్డి అండ్ కో పాత్ర ఉందని చెప్పి దాదాపుగా నిర్ధారించిన పరిస్థితి. అవినాష్ రెడ్డి పాత్ర నిర్ధారించిన పరిస్థితి. అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిని ఆల్రెడీ అరెస్ట్ కూడా చేశారు. సొంత చెల్లెళ్ళే జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిల పాత్రల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏమైంది చివరికి సిబిఐకి ఇస్తే జగన్మోహన్ రెడ్డి జుట్టు మొత్తం లాగి చేతిలో పెట్టారు కదా. అది ఇంకా నీ కుటుంబం ఒక రకంగా ఏంటంటే నీ కుటుంబ వ్యవహారంగా మాట్లాడుకోవచ్చు దాన్ని. కానీ ఈరోజు తిరుమల వ్యవహారం అనేది ఒక కుటుంబానికి చెందిందో ఒక వ్యక్తికి చెందిందో కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ఆ కేసు ముందుకు వెళ్లే కొంది జగన్మోహన్ రెడ్డికి కష్టకాలం తప్పదు. నిన్నటి వరకు తనకు అనుకూలంగా ప్రచారం చేసుకున్నారు. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు నాకు అర్థం కావట్లా. కోర్టు ఎక్కడా కూడా మెరిట్స్లోకి వెళ్ళాలా, అసలు కేసు ఏంటి అనేది పూర్తిగా డెప్త్గా అధ్యయనం చేయాల. కోర్టు కొన్ని అనుమానాలను వ్యక్తం చేసింది. chandrababu గారు మాట్లాడి ఉండకూడదని చెప్పారు. ఇక్కడ కూడా కోర్టును ఒక చోట తప్పుదోవ పట్టించారు. పబ్లిక్ మీటింగ్లో chandrababu గారు మాట్లాడారని చెప్తే కోర్టు అదే వ్యాఖ్య బయట అప్పుడు కోర్టులో కూడా చేయడం జరిగింది. వాస్తవానికి chandrababu గారు పబ్లిక్ మీటింగ్లో ఈ నేతి గురించి మాట్లాడలేదు. అది నాలుగు గోడల మధ్య జరిగినటువంటి ఎమ్మెల్యేల సమావేశంలో తొలిసారిగా మాట్లాడారు. రెండోది, చాలామంది ఎందుకు నెల రోజులు గ్యాప్ వచ్చింది, ఎందుకు నెల రోజులు గ్యాప్ వచ్చిందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాస్తవానికి ఆ రిపోర్టులో ఆ జంతు కొవ్వు కలిసింది అని తెలియగానే వెంటనే ఏఆర్ సంస్థకు టీటీడీ షోకాజ్ నోటీస్ ఇచ్చింది.
ఆ షోకాజ్ నోటీసుకి 4 రోజులు 5 రోజుల తర్వాత ఏఆర్ సంస్థ రిప్లై ఇచ్చింది. మేము ఇచ్చిన నేతిలో ఎటువంటి కల్తీ లేదు, అంతా ఆ మంచి నెయ్యే ఇచ్చాము, ఈ కల్తీ అయితే మా దగ్గర జరగలేదని చెప్పి ఒక రిప్లై ఇచ్చింది. తరువాత మళ్ళీ ఏఆర్ సంస్థ పంపినటువంటి ఏదైతే ఆ రిపోర్ట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా కొంతమంది నిపుణుల చేత టీటీడీ మళ్ళీ పరిశీలింపజేసింది. తరువాత లీగల్ అడ్వైస్ తీసుకుంది. ఇలా ఏఆర్ సంస్థ నుంచి వచ్చినటువంటి నేతిలో కల్తీ వచ్చిందని వచ్చింది. సో ఏం చేయాలి? ఈ సంస్థ మీద కేసులు పెట్టాలా, బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, లేకపోతే ఆ సంస్థకు చెందిన వాళ్ళని అరెస్టు చేయాలా, ఏం చేయాలి, కోర్టులో వేయాలా? ఇలాగా 1కి 10 సార్లు కొంతమంది న్యాయ నిపుణులు అలాగే ఇతరుల సలహాలు తీసుకుంది. సో దీనికి పట్టిన సమయం అది. chandrababu గారు కూడా రిపోర్ట్ వచ్చిన మన్నాడే ప్రెస్ మీట్ పెట్టి చెప్పేయచ్చు, కానీ కోర్టు అందరూ చూసారా దేవుడిని రాజకీయాలకు దూరంగా ఉంచాలని. కాబట్టి chandrababu గారు దేవుడి విషయంలో మనకెందుకులే రాజకీయాలు, తన పని తాను చేసుకుంటూ పోద్దులే టీటీడీ అని చెప్పి ఆయన దూరంగా ఉన్నారు. అన్నట్టుగానే ఇదే నెల గ్యాప్లో ఆ సంస్థకు షోకాజ్ నోటీస్ ఇవ్వటం, వాళ్ళు తిరిగి రిప్లై అవ్వటం, తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకుని ఆ సంస్థను పూర్తిగా బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఆ తర్వాత దీని మీద ఒక విచారణ కమిటీని ఇన్నర్గా కూడా వేయటం, ఆ ల్యాబ్ రిపోర్ట్స్ని మరొకసారి ఆ నిపుణుల చేత టెస్ట్ చేయించటం, అంటే అందులో ఎంత శాతం 100కి 100% నమ్మొచ్చా లేదా అందులో ఇంకా ఏదైనా ఇదిగా ఉందా అనే దాని మీద మళ్ళీ ఒక కమిటీ వేయటం, ఇదంతా కూడా నెల రోజులు జరిగిన గ్యాప్. ఇది ఒక రోజులో జరిగేది కాదు కదా. అయినప్పటికీ chandrababu గారు ఇదంతా జరుగుతుందని chandrababu గారికి తెలుసు, రిపోర్ట్లో జంతు కొవ్వు వచ్చిందని తెలుసు, వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చారని తెలుసు, వాళ్ళు రిప్లై ఇచ్చారని తెలుసు, ఆ సంస్థని టీటీడీ బ్లాక్ లిస్ట్లో పెట్టిందని తెలుసు. కానీ ఏ రోజు chandrababu గారు మాట్లాడాల, ఏ రోజు దీని గురించి chandrababu గారు మాట్లాడాలి. ఎందుకంటే దేవుడిని రాజకీయాల్లోకి లాగకూడదు. కానీ మొన్న అనుకోకుండా ఎమ్మెల్యేలతో జరిగినటువంటి ఒక మీటింగ్లో తప్పని పరిస్థితుల్లో మాట్లాడాల్సి వచ్చింది. కానీ కోర్టులో పబ్లిక్ మీటింగ్లో మాట్లాడారని చెప్పారు. అది పూర్తిగా తప్పు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాస్తవానికి కోర్టు ఏమంటదంటే, మీరు సిట్టుని ముందే ఏర్పాటు చేసి ఉండొచ్చు కదా, ఎందుకు దీని మీద వ్యాఖ్యలు చేయటం, సిట్టు ఆధారాలు సేకరించిన తరువాత మాట్లాడితే అది వేరు, ముందెందుకు మాట్లాడాలనేది ఆ కోర్టు భావన. కాకపోతే chandrababu గారి భావన ఏంటంటే ఆల్రెడీ ల్యాబ్ రిపోర్ట్లో జంతు కొవ్వు ఉంది అని స్పష్టంగా వచ్చింది. సరే, ఈ రిపోర్ట్లు, ల్యాబులు, టెస్టులు అన్నీ పక్కన పెడదాం, తిరుమల వెళ్ళే భక్తుల మనోభావాలను తీసుకుందాం. తిరుమల వెళ్ళి రెగ్యులర్గా నెలకు ఒకసారి లేదా 2 నెలలకు ఒకసారి తిరుమల వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా వైసీపీ హయాంలో లడ్డూ నాణ్యత లేదు అని స్పష్టంగా చెప్పారు. దీనికి ఎగ్జాంపుల్ కూడా నేను ఒకటి చెప్తా. మీరు nara lokesh అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోకి వెళ్ళి 2023 మేబీ డిసెంబరు ఆ టైంలో చూడండి, డిసెంబరు 29, 30 ఆ టైంలో చూడండి, nara lokesh గారికి ఒక వ్యక్తి ట్యాగ్ చేశాడు. ఏమనంటే, కూటమి అధికారంలోకి రాగానే ముందు తిరుమల లడ్డూని మార్చాలి, తిరుమల లడ్డూ టేస్ట్ మొత్తం మారిపోయింది, తిరుమల లడ్డు నిల్వ కూడా ఉండటం లేదు, ఎందుకనో తిరుమల లడ్డు తింటే ఒకప్పుడు ఒక ఫీల్ ఉండేది, ఇప్పుడు ఆ ఫీల్ ఉండట్లేదు అని చెప్పి nara lokesh గారికి ట్యాగ్ చేస్తే, nara lokesh గారు ఒక రోజు తర్వాత, మేబీ డిసెంబర్ 2023 ఎన్నికలకు ముందు నేను చెప్పేది, డిసెంబర్ 30, 31 టైంలో అనుకుంటా ఒక రిప్లై ఇచ్చారు. ఏమని? ఎస్, ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత తిరుమలను ప్రక్షాళన చేస్తాం, గతంలో ఏదైతే భక్తులు తిరుమల లడ్డూని అత్యంత ప్రీతిపాతంగా స్వీకరించేవారో అదే లడ్డూని అదే క్వాలిటీతో అదే క్వాంటిటీతో తిరిగి మళ్ళీ మేము తీసుకొస్తామని చెప్పి, నాకు కూడా చాలా కంప్లైంట్లు ఈ తిరుమల లడ్డూ మీద వచ్చాయని చెప్పి nara lokesh ఒక రిప్లై కూడా ఇచ్చారు. మీరు సోషల్ మీడియాలో ఉంది, కావాలంటే nara lokesh గారి హ్యాండిల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు, అందులో నో డౌట్. మరి ఇప్పుడు చెప్పండి, తిరుమల లడ్డూలో నాణ్యత లేదని, వాసన వస్తుందని లేదా? మొన్న కూడా ఒక తమిళనాడు భక్తురాలు, మొన్న రీసెంట్గా ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ తమిళనాడుకి చెందినటువంటి భక్తురాలు ఏం మాట్లాడింది, ఆవిడ రెగ్యులర్గా తిరుమల వెళ్ళొద్దంట. గత వాస్తవానికి వాళ్ళకి ఏంటంటే తిరుమల లడ్డూను ఒకసారి తీసుకెళ్తే 2 వారాలు ఉన్నా కానీ లడ్డు గట్టిగానే ఉండేదట, ఎక్కడా చెక్కు చెదిరేది కాదు, బూజు పట్టేది కాదు. కానీ ఇటీవల జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఎప్పుడు తిరుమల వచ్చి బంధువులకి ఇద్దామని లడ్డూలు తీసుకెళ్ళినా, ఇప్పుడు దూర బంధువులు ఉన్నారనుకోండి, అదే రోజు ఇవ్వలేరు, వాళ్ళకి 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు, 10 రోజులు టైం పడుద్ది ఒక్కోసారి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ టీటీడీ లడ్డూని తీసుకెళ్తే 3 రోజుల్లోనే పాసిపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది, మాకు అదే అర్థం కాలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మాకు అర్థం కాలేదు అని చెప్పి భక్తురాలు చెప్తుంది. ఏళ్ల తరబడి వెళ్ళే భక్తురాలు చెప్తుంది స్వయంగా. అంటే లడ్డూలో ఫాల్ట్ ఉంది కదా, ఇవన్నీ పక్కన పెడదాం, కల్తీ జరిగిందా లేదా, కోర్టు ఏం చెప్పింది, ఇవన్నీ పక్కన పెడదాం. ఒక ప్రజలుగా భక్తులుగా మీరు ఆలోచించండి, టీటీడీ లడ్డూలో టేస్ట్ మారిందా లేదా, క్వాలిటీ మారిందా లేదా, క్వాలిటీ తగ్గిందా లేదా, క్వాంటిటీ తగ్గిందా లేదా, తగ్గింది కదా, మరి అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది కదా, ఆ జరిగిందే ఈ కల్తీ. ఇప్పుడు చెప్పేది దాని గురించే. సో ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి మెడకైతే ఉచ్చు బిగసబోతుంది. రేపు కేంద్ర ప్రభుత్వం ప్రకటించే నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి భవితవ్యం తేలిపోబోతుంది.